రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ఏఎంఆర్ గార్డెన్లో భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థల మండల కార్యశాల సమావేశం బీజేపీ మండల అధ్యక్షులు సౌళ్ల క్రాంతికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబైన గోపి విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు రెడ్డబైన గోపి మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ప్రజలలో కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, ప్రజలతో మమేకమై రానున్న స్థానిక ఎలక్షన్స్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలవాలని కార్యకర్తలకు సూచించారు. అనంతరం జిల్లా అధ్యక్షులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మట్టా వెంకటేశ్వరరెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు సౌల క్రాంతి, జిల్లా నాయకులు మెరుగు మీస సంజీవ్, మండల ప్రధాన కార్యదర్శులు మల్లేశ్వరి, ఏతునూరి గోపి, మాజీ ఎంపీటీసీ పద్మ, నాయకులు బాద నరేష్, వరి వెంకటేష్, కృష్ణ, కార్తిక్ రెడ్డి, బీజేపీ మండల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మరి అన్ని మండలాలలో స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాలలు ఏర్పాటు చేయాలనే ఒక కార్యక్రమంతో మరి ఈరోజు రెండవ రోజు పలు మండలాల్లో ఈ కార్యశాల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముస్తాబాద్ మండలానికి రావాలనే ఒక ఆశ నాలో ఉంది. అందుకే మండల ప్రెసిడెంట్ గారు మా గెస్ట్ ఎవరైనా అడిగితే నేనే వస్తాను ముస్తాబాద్ మండలానికి, ఎందుకనంటే ప్రజలు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో నాయకత్వం లేమి ఉన్నది, కానీ ముస్తాబాద్ మండలంలో ఎలాంటి నాయకత్వం లేమి లేదు. 30 సంవత్సరాల కింద నుండే ముస్తాబాద్ మండలంలో భారతీయ జనతా పార్టీ యొక్క కమలం పువ్వు గుర్తు మీద నాయకత్వాన్ని మనం పటిష్టం చేసుకున్నాం. మరి వేదిక మీద ఉన్న పెద్దల్లో ఒకరైన వెంకటేశ్వర రెడ్డి గారు 30 సంవత్సరాల క్రితమే భారతీయ జనతా పార్టీ గుర్తు పైన బీఫామ్ పైన ఎంపీటీసీగా గెలవడం జరిగింది.
కార్యశాల ఇందాక పద్మక్క చెప్పినట్టు తరగతి గది. స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్పారు, తరగతి గది నుంచి దేశ పునాదులను, దేశ భావి తరాలను, దేశ పునాదులను నిర్మించవచ్చు. ఇక్కడి నుంచి దేశం యొక్క తలరాతను మార్చేది తరగతి గది. మరి ఈరోజు అటువంటి తరగతి గది క్రమశిక్షణ గల భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఇటువంటి తరగతి గదులు జరుగుతాయి. నిన్న మొన్నటిదాకా చూసినాం మనం, జిల్లాలో మిగతా మండలాల్లో జరిగినో లేదో తెలియదు, కానీ జిల్లా అధ్యక్షులు ప్రత్యేక అనుమతి తీసుకొని ప్రతి గ్రామాన్ని సందర్శించే విధంగా మనం ఒక స్ట్రీట్ కార్నర్ మీటింగ్ పెట్టుకున్నాం. ఇప్పటివరకే మేజర్ గ్రామాలన్నీ ఇంకొక 1-2 గ్రామాలు ఉన్నాయి, మిగతా అన్ని గ్రామాలలో కూడా ఇప్పటివరకే స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ పెట్టుకున్నాం. ప్రతి స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో మా దృష్టిలోకి వచ్చిన విషయం ఏంటంటే, మనం ప్రొద్దున మొదలుకొని మార్నింగ్ ఉదయం లేచి నుంచి పారిశుద్ధ్యం కార్మికుల నుంచి మొదలుకొని రాత్రి పడుకునే స్ట్రీట్ లైట్ వరకు కూడా చెప్పుకుంటూ పోతే 100 రకాల పథకాలు narendra modi గారు, భారతీయ జనతా పార్టీ మన 2014లో మోడీ గారు.